హాయ్ గాయ్స్, స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాము. ఇది స్వర్ణగిరి టెంపుల్ ఎంట్రన్స్ చూడండి గాయ్స్. లాగ్
కథం రష్ బాగానే ఉంది.
హాలిడే అయ్యేసరికి చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్, చూడండి.
ఇది గవర్నమెంట్ హాలిడే అయ్యే వరకు కథం, అందరికీ ఆఫీస్ పోయే వాళ్ళందరూ టూర్ ప్లాన్ వేసుకొని కథం వచ్చేసారు. ఫైనల్లీ స్వర్ణగిరి. మనకి ఎక్కువ ట్రెండింగ్ ఉండే ఈ పాదాలు తెలుసు కదా గైస్. పాదాల పైన కాయిన్స్ పెడుతున్నారు ఫ్రెండ్స్. అంటే మన కోరిక కోరుకుంటే అలా ఉంటుందేమో. ఎక్కేసాము.
గాయస్ చూడండి గాయస్, తిరుమల లాగానే ఉంటది సేమ్.
ఇక్కడ చూడండి గైస్,
చాలా బాగుంది ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. మీరు దగ్గరలో ఉంటే తొందరగా వచ్చి చూడండి ఫ్రెండ్స్.
హనుమంతుడు guys.
Guys back side నుండి హ్యాండిక్యాప్డ్ పర్సన్ని పంపిస్తారు ఫ్రీగా, తొందరగా వెళ్ళొస్తారు దర్శనం. చాలా వర్షం పడింది గాయస్, చూడండి టెంపుల్ వ్యూ చాలా బాగుంది. వాటర్లో స్వామివారు స్పెషల్ అట్రాక్షన్ ఈ టెంపుల్లో చాలా బాగుంది.
ఇటుంటే మనకి సెల్ఫీ తీయండి.
టెంపుల్ వ్యూ మొత్తం ఒకసారి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. తప్పకుండా వెళ్ళండి. మన తెలంగాణలోని స్వర్ణగిరి టెంపుల్, భువనగిరి డిస్టిక్. తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. Please like, subscribe my channel. Total view friends చాలా బాగుంది.